శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అవుతండి, ఈ వీడియోలో చక్కటి పదార్థాన్ని చూపిస్తున్నానండి. ఒక్కొక్కసారి మనకి పాలు అనేటువంటిది విరిగిపోతూ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా లేకపోతే బయట కాచి మర్చిపోయి వెళ్ళిపోయినా విరిగిపోతూ ఉంటాయి. ఆ పాలు అస్తమానం మనం దాన్ని ఏదో రసగుల్లా లాంటిది అది చేసుకోవడానికి కుదరదు కదండి. అయితే ఆ పాలతోటి మనం ఒక చక్కటి పదార్థాన్ని తయారు చేసుకోవచ్చు. టిఫిన్ కింద, అల్పాహారం కింద, మధ్యాహ్నం స్నాక్స్ కింద ఎలాగైనా తినచ్చు అనమాట అండి. మరి ఆ విరిగిపోయిన పాలతోటి తయారు చేసేటువంటి పదార్థాన్ని, అంటే విరిగిపోయిన పాలతో అట్లు అనమాట అండి, ఎలా తయారు చేయాలి ఏమిటి అనేటువంటి అంశానికి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, దాని గురించి నేను చెప్తున్నాను, దాంట్లోకి వెళ్ళిపోదామండి. అయితే మా ఇంట్లో నేను మొన్న పాలు విరిగిపోయింది. మేము లీటర్న్నర పాలు పుచ్చుకుంటాం ఇద్దరమైనా సరే. కొంచెం టీ పెట్టుకున్నాక ఈయన బయట వదిలేసారండి, పాలు విరిగిపోయండి. విరిగిపోతే మా పాలు కొంచెం పలచగానే ఉంటాయి, పైన తేటలా ఉన్నటువంటి దాన్ని వంపేసండి. ఆ విరిగిపోయిన పాలలో ఇంత తోడు అంటారు తెలుసు కదండి, మజ్జిగని ఎలా తోడు పెట్టుకుంటామో అంత మజ్జిగ చుక్కని అందులో పోసేసానండి. అలా వేసేసిన తర్వాత ఒక మూడు గంటలకి కమ్మగా మజ్జిగ కింద వచ్చిందనమాట. మూడు నాలుగు గంటల కల్లా చిరు మామూలుగా కమ్మటి వాసనతోటి మజ్జిగలా అనిపిస్తుంది. అప్పుడు దాన్ని ఏం చేయాలి అంటే అండి, మనం అటుకులు అనేటువంటిది, బియ్యం అనేటువంటిది తీసుకోవాలండి. అయితే నేను ఉన్న దాన్ని బట్టి కొలత ప్రకారంగా చెప్తున్నా అండి. ఇది సోలా గ్లాసు, ఈ గ్లాసుతో నిండా రెండు గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నానండి. తీసుకుని శుభ్రంగా కడిగేసి దాంట్లోకి వేసేసాను. అలాగే అటుకుని కూడా ఇక్కడ నరద ఉంది కదండి, ఇంత దాకా తీసుకున్నానండి. ఈ నరద దాకా అంటే ఇంత కనుపుడు వెల్తిగా అటుకుని తీసుకుని అది కూడా రెండుసార్లు శుభ్రంగా కడిగేసండి. ఇందులోకి ఈ విరిగిపోయిన పాల మజ్జిగతోటి వేసేసాను అనమాట అండి. అయితే దీంట్లో కొంతమంది అన్ని మెంతి గింజలు వేసుకుంటారండి, కొంతమంది కొంతమంది అంత సగ్గు బియ్యం వేసుకుంటారు. ఎక్కువ అక్కలే ఒక పెద్ద టీ స్పూనుడు సగ్గు బియ్యం అంతా వేసుకోండి. మెంతులతో ఆ అర టీ స్పూన్ కంటే కూడా తగ్గించేసుకోవచ్చు, మళ్ళీ చేదుగా అనిపించుతుంది కాబట్టి అన్ని మెంతులు వేసుకుంటారు. అలా వేసుకుని ఒక మూడు నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే మంచిగా నానుతుంది. నా బియ్యం ఏమిటంటే అండి, బియ్యము మేము ఈ మధ్యన బ్రౌన్ రైసే తింటున్నాము, ఆ బియ్యాన్నే నానబెట్టుకుంటున్నాను. దోశలకైనా ఇడ్లీ ఇలాంటి వాటికైనా సరే దేనికైనా సరే ఆ బియ్యాన్ని ఇలాగ నానపెట్టుకున్నాను. ఇలా నానపెట్టుకుని మూడు నాలుగు గంటల దాకా నానపెట్టుకోవచ్చండి. నేను అయితే రాత్రి పడుకునే ముందర నానపెట్టాను, ఈ పొద్దున్నే రుబ్బుతున్నాను అనమాట అండి. అలా కూడా రుబ్బుకోవచ్చు. ఒక గంట ఎక్కువసేపు నాన్న దీనివల్ల నష్టం ఏమీ లేదండి. గంట ఏంటంటే రెండు గంటలు ఎక్కువసేపు ఉన్నా కూడా నా మనకేమీ ప్రాబ్లం లేదు. అయితే పొద్దున్న నానపెట్టి మధ్యాహ్నం వేళ కూడా రుబ్బుకోవచ్చు. అలా మన ఇష్టం అనమాట అండి. ఒక అర్ధ గంట ఎక్కువ అయిందని ఏమీ లేదు. అయితే దీనిని మిక్సీ జార్లోకి వేయాలండి. ఇలా మిక్సీ జార్లోకి వేసి కింద మీద పడిపోకుండా కొద్ది కొద్దిగా వేసుకుని మంచిగా గ్రైండర్ చేసుకోవాలన్నమాట అండి. గ్రైండర్ చేసుకున్న తర్వాత మీకు ఈ గ్రైండర్ చేసిన దాన్ని కూడా చూపిస్తాను, లాస్ట్లో చూద్దురు. కానీ ఇప్పుడు దీన్ని మనం వేరే నీళ్ళు అనేటువంటిది అస్సలు ఉపయోగించక్కర్లేదండి. ఇందులోది ఇగో చూసారా ఇలా వచ్చింది కదా, ఇదిగో ఇలా పురుషుడితోటి ఇలాగా వేస్తున్నాను. అర్థమైందా అండి? అదనమాట. ఇంకో నేను అది కూడా చూపిస్తున్నాను, ఎంతంత వేసుకుని రుబ్బుకుంటున్నాను. మూడు వాయిల కింద వస్తుంది. కనపడిందా అండి మీకు? ఇలాగ రుబ్బుకుంటాను. ఎందుకంటే బాగా పైకి వేసేసుకున్నాం అనుకోండి, పైకి వచ్చేసి మిక్సీ అంతా ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ బట్ట పెట్టి తుడవడాలు, ఈ టేబుల్ పాడైపోతుంది, అలా అవుతుంది. మనం ఇలాగే వేసుకున్నంటే ఒక వాయి ఎక్కువసేపు ఎక్కువ పెట్టుకుంటాం. ఇది గ్రైండర్లో వేసుకునే దానికంటే మిక్సీలో వేసుకుంటేనే మంచి రుచి వస్తుంది. కానీ మెత్తగా రుబ్బుకోవాలండి, చాలా మెత్తగా కాటుకలా రుబ్బుకోవాలి. దోశ మాత్రం చాలా బాగుంటుంది. ఏమేమి వేసుకుని తింటే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు నేను చెప్తానన్నమాట అండి. మరి ఇక రుబ్బుకుంటున్నాను అదనమాట అండి. ఇప్పుడు జార్ మూత తీస్తున్నానండి. ఇలా తీసి మనం చూసుకోవాలి. నేనైతే తిప్పేటప్పుడు రెండుసార్లు చూ తీసి చూసుకున్నానండి, మెత్తగా నలిగిందా లేదని. ఇంకా బరబరగా ఉంటే ఇంకో రెండు సార్లు నలిపాను. అయితే మనం ముందరే ఎక్కువ మజ్జిగతోటి రుబ్బేసుకోవద్దు, పలచనైతే అట్టు సరిగ్గా రాదు కదండి, సమానంగా ఉండాలి. ఈ మజ్జిగ చుక్క మిగిలిపోయింది, దీన్ని డైల్యూట్ చేసేసి ఐదారు మగ్గులు పో మగ్గులు నీళ్ళు పోసేసి కరివేపాకు చెట్టుకి దానికి పోసేస్తాను. సాయంకాలం వేళ పోస్తాను. ఇది మధ్యాహ్నం వేళ రుబ్బినట్టు అనమాట. ఒంటి గంట ఆ ప్రాంతం అయింది రుబ్బాను. ఇప్పుడు చూసారండి, దీన్ని ఇంతే ఎలా గట్టి జారుగా ఉంచుకోవాలో కూడా మీకు చూపిస్తున్నాను తెలియడానికి. నేను ఇంకో చూసారండి, ఇలా ఉండాలి. ఇంకోసారి చూడండి, ఇంతకంటే పలచన అవుతే అటు రాదు. ఇంకొక పిస్సరు గట్టిగా రుబ్బుకున్నా అప్పుడు చూసుకోవచ్చు అనమాట. ఈ ఇలా రుబ్బుకుంటే ఇంకా నీళ్ళు చుక్క కానీ ఏమీ వెయ్యొద్దు. నేను రుబ్బుకున్న తర్వాతేనండి ఉప్పు తగినంత ఉప్పు అనేది వేస్తాను. ఇంత ఉప్పు పట్టదు, మీకు చూపిస్తున్నాను. ఈ ఉప్పు అయితే ఎక్కువ దొక్కండి, అంటే ఒక స్పూనుడు ఉప్పు ఉంది అని మీకు అర్థమవుతుంది. ఇంకా కలపవలసిన పని కూడా లేదండి, ఎందుకంటే మనం మామూలుగా మిక్సీ జార్ అది ఇలా ఊర్చేసుకుని మూత పెట్టేసుకోవచ్చు. అయితే ఎన్ని గంటలకు వేసుకోవాలి అనుకుంటున్నారు, మనం దాన్ని ఒక గంటన్నర అది అయిన తర్వాత చూసుకోవాలండి, ఎలా పొంగుతున్నట్టుందా లేదా అని. అంటే ఇది బుసబుసలాడుతూ పైకి పెర్మెంటేషన్ అంటారు చూసారండి, బాగా అయిపోతుంది. గంటన్నరకే ఒక్కొక్కసారి అయిపోతూ ఉంటుంది. అందుకోసం ఇది పొంగిపోకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇది కంచం అనుకోండి, ఇలా కంచం వేసి దీనిపైన మూత పెట్టుకోవాలి. పొంగినా కంచంలో పడుతుంది, కింద పడదు, బాగుంటుంది అనమాట. అర్థమైంది కదండి. మరి ఈ విధంగా రుబ్బుకుని మామూలుగా ఇలా పైన మూత పెట్టేసుకోవడమేనండి. రెండు గంటల దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు రూప, కొత్తిమీర, క్యారెట్ తురుము అలా వేసుకుని వేసుకోవచ్చండి. ఉత్తి ప్లెయిన్గా కూడా వేసేసుకునేయండి. పూర్వకాలం ఇవన్నీ ఏం వేసేవారు కాదు, ఉత్తి ప్లెయిన్గా వేసేసేవారు. అది ఎలా కాల్చాలి ఏమిటి అనేది కూడా మీకు చూపిస్తానండి. చూపించి మరి ఏమేం పచ్చళ్ళతో నంచుకు తింటే ఎంత బాగుంటుంది అనేటువంటి దానిని కూడా మీకు చెప్తానన్నమాట అండి. మజ్జిగట్ల పిండి అదే విరిగిపోయిన పాలతోటి మజ్జిగ చేసి పిండిని రుబ్బాను కదండి, అటుకులు బియ్యంతోటిను. ఆ పిండి రెండు గంటలైంది, ఈ విధంగా వచ్చింది. అంటే చూడండి ఇలా పొంగుతుంది. ఇంకొక గంట సేపు ఉన్నప్పుడు బురబురా పైకి లేస్తుంది అనమాట అండి. అయితే దీన్ని నేను మీకు అట్టు వేసి చూపిస్తున్నాను. ఇదిగో అడుగు మీద ఇలా కలుపుకోండి. ఇలా అడుగు మీద కలుపుకుంటే ఉప్పు అంతా కలుస్తుంది. ఇలా వచ్చింది కదా. బాగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఇలా కలుపుకోవాలి. మీకు ఇలాంటి ఇత్తడి మూకుడు ఉంటే ఇత్తడి మూకుడు పెట్టుకోండి, లేకపోతే దలసడి పాటు మూకుడు పెట్టుకోవాలి. పెట్టుకొని చక్కలు కొంతమంది దలసడి మాట పెనం మీద కూడా వేసుకుంటారు. కానీ మా ఇంట్లో పూర్వకాలం నుంచి మా పద్ధతి ఏంటంటే ఇలాంటి పెద్ద పెద్ద మూకులు ఉండేవి, మూడు మూకులు ఉండేవి కాబట్టి అలాంటి మూకుడుతోటి వేసుకునే అలవాటు కాబట్టి నాకు మా అమ్మగారు ఇచ్చిన మూకుడు ముప్పై ఏళ్ళు దాటిపోయిన మూకుడు అదనమాట అండి. కాబట్టి ఈ మూకుడికే వేస్తాను మజ్జిగట్లు ఒకటిను. ఇగోండి ఇలా నూనె వేసుకుంటున్నాను. నూనె కూడా ఎక్కువ పట్టదు, గరిటె నిండా కూడా వేయక్కర్లేదు. కానీ సిమ్లోనే మంట ఉండాలండి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచకూడదు. లాస్ట్ ఇలా మంట ఉన్నదే ఉంచుకోవాలి. పెనం కాలింది, అదే మూకుడు కాలింది, నూనె వేసాను. ఇప్పుడు ఒక గరిటెడు పిండిని ఇలా తీసుకుని కింద మీద పడకుండా జాగ్రత్తగా ఇలా వేసుకోండి. అగో చూసారా, దీన్ని నెరపవలసిన పని లేదు. ఇప్పుడు అలా వచ్చింది కదండి. అలా వచ్చిన దానికి మనం మూత పెట్టుకోవాలి. ఇలాంటి బొడిపున్న మూత వస్తే మంచిది. దీనికి పక్కన ఇలా చిల్లున్నవి గాజువి అవి వస్తున్నది అది కూడా పెట్టుకోవచ్చు. ఇలా మూత పెట్టుకోవాలండి. అలా మూత పెట్టుకున్నాక తొలి అట్టు ఒక నిమిషం దాకా చూసుకోవాలి. ఇలా ఇలా చూసుకుంటే అలాగ చిల్లులు పడుతున్నాయి అప్పుడేను. అలా చూసుకొని ఒక నిమిషంలో కాలుతుంది. తర్వాత మనకి ఎలా కాలుతుంది ఏమిటి అనేటువంటిది తెలుస్తుంది అనమాట. అయితే మాకు మామిడి తాండ్రతనండి. ఇదిగో ఈ తాటిపండు చెప్పాను కదా మీకు, తాటి రొట్టి తాటి బూర్లు చూపించాను కదండి. మరలా తెచ్చిచ్చాడు. అంటే నుసంలో అవి రాకుండా కదా గంప బోలించుకుంటాం కదా పళ్ళకి, అదే ఎంత పండు ఉందో చూసారండి. ఇది రేపటికి కానీ ముగ్గదమ్మ, రేపటికి మగ్గుతుంది అని చెప్పాడండి. ఇవాళ పొద్దున్న ఇచ్చాడు పదకొండు గంటల వేళ. అదన్నమాట ఇంత పండు ఉంటుంది. మీకు కథలో కూడా అదండి, పోలాంబ వ్రతం కథలో తాటిపళ్ళు గుదిస్తారు అని చెప్పాను కదండి. అయితే ఇలాంటిది అనమాట అండి. ఇలాగ పైన ఆర తీసి రెండు పళ్ళుని ఇలా ముడేస్తారు, బొండాలు ముడేసుకుని పట్టుకెళ్తా అండి. అలాగే రెండు కొబ్బరి పళ్ళు అండి, అంటే ముదురు కొబ్బరి పళ్ళు, అవి రెండు మూడు నెలలతో కురిడీలు అయిపోతాయి అనమాట అండి. అటువంటి కొబ్బరి పళ్ళు గుది, ఇలాంటి తాటిపళ్ళు గుది, ఒక జాకెట్ బట్ట, తోచిన దక్షిణ. అప్పుడు కాలంలో రూపాయి పాలు అంటే చాలా గొప్ప అండి. అలాంటి దక్షిణతోటి ఆ ముత్తైదుని ఒక పోలేరమ్మ తల్లే వచ్చింది, బిడ్డలను కాపాడుతుంది అనేటువంటి భావనతోటే ఉండేవారండి. అలా ఉండి వాళ్ళకి కడుపు నిండా తృప్తిగా భోజనం పెట్టి ఈ కొబ్బరి పలుగుది, తాటి పలుగుది, జాకెట్ బట్ట దక్షిణ ఇచ్చి చక్కగా బరువుగా పంపించేవారు. ఆ తల్లి కూడా అలాగే ఆశీర్వచనం ఇచ్చేదనమాట అండి. అది అటువంటి తాటి పండుని రేపు గుజ్జు చేసుకుని బియ్యం రవ్వ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి అమ్మ, మూడు నెలలైనా పాడవదు, ఎప్పుడు కాస్త అప్పుడు కొంచెం తీసుకుని తాటి రొట్టె కింద తాటి బూరి కింద వేసుకుందిరి కానీ అని చెప్పి తెచ్చి తెచ్చిచ్చాడండి. వాసన వస్తే గుమగుమలాడిపోతుంది. ఈ వాక్కాయలు ఇవాళ ఈయన తెచ్చారు, అరకిలో వాక్కాయలు. అయితే ఇది శుభ్రంగా కడిగేసి వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి, వాక్కాయ పెసరపప్పు అవి చేస్తాండి. అవి కూడా మీకు వీడియోలో పెట్టి చూపిస్తాను. ఇదిగోండి గంపిలా పెట్టేసుకుంటే అదే నుసములు దోమలు అవి. ఇది మా మనవరాలు స్కెచ్ పెన్తో, అదే స్కెచ్ పెన్సిల్స్ ఏవో ఉంటాయి కదండి, కలర్ పెన్సిల్స్, రుద్దేసింది అనమాట. ఇప్పుడు కట్టు కాలుతుందేమో ఒకసారి చూద్దామండి, తీస్తున్నాను. అదిగో చూసారా, అంటే ఇదే మామూలు రైస్ వస్తే తెల్లగా ఉంటుందండి, మాది బ్రౌన్ రైస్ కాబట్టి ఇలా వచ్చిందనమాట అండి. అట్లా కాడ తీసుకుంటున్నాను, ఇక్కడే ఉంటుంది, చక్కగా వచ్చేస్తుంది అనమాట. చూసారండి, ఇదిగోండి అట్టు చూడండి, ఇంకో బోర్లేసి చూపిస్తున్నాను. అదిగో ఎంత బాగుంటుందంటే అండి, అంత బాగుంది. ఇప్పుడు ఇది ప్లెయిన్ దోశ వేసాను కదండి, ఇక మామూలుగా మా ఇంట్లో ఎలా వేసేవారో అది కూడా చూపిస్తున్నానండి. ఇలాగ వేసేసాక ఇలా వేసేసాక ఏం చేసేవారంటే అండి, కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కారాన్ని చిన్న చిటికెడు ఉప్పేసి ఇలా కలిపేసి ఉంచేవారండి. ఉంచి కారంగా కావాలనిపిస్తే ఇలాగ వేసి దానిపైన కొంచెం అడుక్కెళ్తే బాగుంటుందని ఈ మజ్జిగ గరిటె పిండి నేను ఇగో ఇలా ఇలా అనేసి ఇలా ఇలా అనేసి అప్పుడు పైన మూత పెట్టేసేవారనమాట. ఇలా మూత పెట్టేసేవారు. ఇంక ఇటు పైనుంచి ఒక అర నిమిషంలోకే కాలుతూ ఉంటుందన్నమాట అండి. అది మరి మజ్జిగట్టు అది కూడా కాలిన తర్వాత మీకు చూపిస్తానన్నమాట అండి. దేనితో దేనితో నంచుకోవాలో కూడా చెప్తానన్నమాట అండి. అర్థమైంది కదా.
ఇదిగోండి రెండో అట్టు కూడా అయిపోయింది. చూసారా ఎలా వచ్చిందని బన్నులాగా. ఇదిగో అంటుకోదు కూడా అండి. చూసారా, నేను ఏం చేస్తా అంటే అండి, ఈ అడుగుది ఆ అట్టు మీదకి వెళ్ళకుండా ఉండడానికి అలా తిరగేసుకుని ఉంచుకుంటాను. అలాగే అన్ని అట్లు కాల్చుకోవడమేనండి. ఎప్పుడు వేడిగా కాల్చిన వాళ్ళు వేడిగా కాల్చుకుంటారు, పర్వాలేదు చల్లారిపోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు కాల్చేసి ఉంచుకుంటారనమాట అండి. అర్థమైంది కదండి. ఈ చల్ల పొంగడాలు అంటారు, లేకపోతే విరిగిపోయిన పాలతోటి మజ్జిగట్టు కింద చేసింది అనమాట అండి ఇది. అర్థమైంది కదండి. ఇగో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఇగో చూసారా, అట్టు ఇగో కరకరలాడుతూ చక్కగా వస్తుంది. నూనె ఎక్కువ పట్టదు, అర స్పూన్ నూనె వేసుకుంటే చాలన్నమాట అండి. గ్యాస్ కట్టేసానము. అయితే ఇది దేంతో దేనితోటి నంచుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. దేనితోటైనా నంచుకోవచ్చు, ఉత్తినాడు కూడా తినేయచ్చండి ఇష్టం ఉంటేను. లేదంటే చక్కగా ఇది బెల్లం ఆవకాయ చూసారండి, ఇది బెల్లం ఆవకాయ, దీంతో నంచుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఈ బెల్లం ఆవకాయ కాకపోతే దాన్ని ఏమంటారు, చెరుకు పానకం అంటారు కదండి, చెరుకు పానకం అంటారు కదా, ఆ చెరుకు పానకంతో నంచుకోవచ్చు, లేదా ఆవకాయతో నంచుకోవచ్చు, మాగాయ పచ్చడితో నంచుకోవచ్చు అండి. ఇక దేనితోటి కొబ్బరికాయ ఎండు శనగపప్పు పచ్చడి ఉంటుందండి, అది చేసుకుంటే చాలా బాగుంటుంది, దాంతో నంచుకు తినచ్చు. ఇక ఆవకాయ పచ్చడితో నంచుకు తినచ్చు. మీకు ఆవకాయ పచ్చడి చేసి చూపించలేదు, ఈ మాట ఆవకాయ పచ్చడి చేసి చూపిస్తానండి. అలాగా దేనితోటైనా నంచుకోవచ్చు అనమాట. ఆవు పిండితో నంచేసుకుని తినేయచ్చు. అర్థమైంది కదండి, విరిగిపోయిన పాలతోటి అట్టు అనేది ఎలా తయారు చేసుకోవాలో తెలిసింది కదా. మరి మీరు కూడా దీన్ని తయారు చేసుకుని వేసుకుని ఎలా వచ్చింది మీకు అన్నీ విపులంగా చెప్పాను. పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదండి. ఇలాగా రెండు గ్లాసులు బియ్యం నిండా పోతే తలగీసాయి అటుకులు పోసుకోవాలని చెప్పాను. కాబట్టి మీకు అన్నీ తెలిసింది కాబట్టి మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్స్లో తెలియజేయండి. మరి మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుంది. రకరకాల కామెంట్స్ వస్తుంటే నవ్వుకుంటూ ఉంటాను అలాగనమాట అండి. తర్వాత తెలుసున్న వాటి అన్నిటికీ రిప్లై ఇస్తుంటాను, తెలియని దానికి తెలుసుకుని చెప్పడం అనేటువంటిది జరుగుతుందన్నమాట అండి. మరి ఇక అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి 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 శాంతి.